ఏముంది నేల
కింద కింద నూరు
లోపల గ్రాడ్యుయేట్ వచ్చేది
ఖాట్ కింద ఖాట్ పెట్టు, ఖాట్ పెట్టు.
ఎంత కారదు.
దార
మరి యాన్నో అక్కడ ఎక్కడో చూస్తుంది విజయవాడ విజయవాడ జరుగు.
చాగదోన గ్రామము. చెప్పు.
చాగదోన గ్రామము, గట్టు మండలము, jogulamba GADWAL జిల్లా. మరి ఈ యాప చెట్టుకు 6 రోజుల మన నాగేసిన రైతు దుడ్డెను కారుతుంది.
నేను నాది సొంత దుడ్లే
ఇది 6 రోజుల నుంచి ఈ పురుగు ఇంతవరకు వచ్చింది. అది ఎందు గురించి కారుతుందో ఎందు గురించి లేదో నాకేం తెలియదు. మరి తెలియనందుకే ఈరోజు దీనికి సంబంధించిన వాళ్ళని కానీ ఎవరైనా చూడాలని కానీ వీళ్ళని తొలకొచ్చి చూపించి జరిగినది ఇది.
వాస్తవాలు పెడుతున్నాను. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరో చూడొచ్చి కళ్ళతో అంతా నిదర్శనం కనపడుతుంది. ఊర్లో పెద్ద మనుషులు చూపించుకున్నా. దీనికి ఒకసారి మీరు దీనికి సంబంధించిన ఇట్లా మేము చాగదోన గ్రామంలో రైతు నగేష్ మమ్మల్ని పెద్ద మనుషులు సంప్రదించి పిలిచినాడు. ఎందువల్ల అంటే నా దొడ్లో యాప చెట్టుకి ఒక 5 రోజులు ఉంటే కళ్ళు తీరు కారుతుంది, కంటిన్యూ అవుతుంది. ఇది కారుతూ దానికి స్మెల్ కూడా ఇదవుతుంది. మరి దానివల్ల ఎందుకు జరుగుతుందని చెప్పి మమ్మల్ని పిలవడం జరిగింది. మేము వచ్చి దాన్ని పరిశీలిస్తే కరెక్ట్ అది కనపడుతుంది. ఇదేం ప్రకృతి ఏమి ఇది కల్పితం కాదు, ప్రత్యక్షంగా ఎవరైనా చూడొచ్చు దీనికి సంబంధించిన అధికారులు. అందువల్ల దీన్ని మేము వీడియో ద్వారా మీ అందరికీ సోషల్ మీడియా తెలుపుతున్నాము. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే వచ్చి ఊరికి చాగదోనికి పక్కలే ఉంటుంది దొడ్డు చూసి దీన్ని ఎందువల్ల దీన్ని పరిశీలించి ఎందుకు ఇట్లా చెట్టు కారుతుంది ఇదే చెట్టుకు అనేది తెలియజేస్తే దానివల్ల మరి రైతు ఇదే కంగారు పడుతుంటే ఎందుకు ఇట్లా కారుతుంది అనేది, మరి అది దేనివల్ల అది కారుతుంది, దీనికి వాస్తవం ఏమి, దీని యొక్క మూల పరిశోధన చేసి మాకు తెలపాలని చెప్పి రైతులు అంటున్నాడు. అందుకొరకు సోషల్ మీడియా ద్వారా దీనికి సంబంధించిన హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ వచ్చి పరిశీలించగలరని మేము గ్రామ పెద్దలు కోరడమైనది.